సద్గురు శ్రీ నాన్నగారు జిన్ను నాన్నగారు శుభాశీసులు. మహేంద్రవాడ వేదరాజు శ్రీ నాన్నసాయికి సద్గురు శ్రీ నాన్నగారు చూపు ద్వారా జ్ఞానోదయం. సద్గురు శ్రీ నాన్నగారు స్పర్శ ద్వారా, చూపు ద్వారా వైబ్రేషన్స్ వేదరాజు శ్రీ నాన్నసాయి గారికి అందించే భాగ్యం కలిగింది. జై గురుదేవా. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. సద్గురు శ్రీ నాన్నగారు వేదరాజు శ్రీ నాన్నసాయి పూజా మందిరాన్ని చూసి ఆశ్చర్యచకితులయ్యారు. Wonderful Puja Mandir, very nice. Tyagaraya Swami, Anjaneya స్వామికి ఎంత భక్తి ఉందో మీకు కూడా అంత భక్తి ఉందండి గంగాధర శర్మ గారు అని నాన్నగారు ఆశీస్సులు ఇచ్చారు. తాబేలు ఎలా సంకల్పం చేస్తుందో, సంకల్ప బలంతో పిల్లల్ని ఎలా పొదుగు చేస్తుందో అలాగే మా దృష్టి ఎప్పుడు మీ మీదే ఉంటుందండి. మీరు మాకు ఆంతరంగిక శిష్యులండి అన్నారు శ్రీ నాన్నగారు. సద్గురు శ్రీ నాన్నగారు వారి దివ్యమంగళ ఆశీస్సులతో, దివ్యమంగళ చూపులతో, దివ్యమంగళ స్పర్శతో అక్షంతలు వేస్తూ శుభాశీస్సులతో అందించారు. మీరు భౌతికంగానూ ఆధ్యాత్మికంగానూ ఎంతో అభివృద్ధిలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని నాన్నగారు ఆశీర్వదించారు. జై గురుదేవ. మహేంద్రవాడ వేదరాశ్రీ నాన్నసాయి ఇంటి దగ్గర నాన్నసాయి ఇచ్చినటువంటి భిక్ష సద్గురు శ్రీ నాన్నగారు ఎంతో ప్రేమతో స్వీకరిస్తున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు భిక్ష స్వీకరించుట. జై గురుదేవ. సద్గురు శ్రీ నాన్నగారు అక్షంతలతోటి ఆశీర్వదిస్తున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు భుజంపై చేవేసి ఒక స్నేహితుడిగా ఆదరిస్తున్నారు. సద్గురు శ్రీ నాన్నగారు వారి యొక్క స్పర్శ ద్వారా, వారి యొక్క చూపు ద్వారా వైబ్రేషన్స్ అందిస్తున్నారు. వేదరాశ్రీ నాన్నసాయి వినయాన్ని చూసి ఆనందపడుతున్నారు.
జై గురుదేవ. గురుదేవా పాహిమాం, గురుదేవా రక్షమాం, గురుదేవా శరణం. జై గురుదేవ.